ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ ప్రక్రియను అపహాస్యం చేసేటువంటి చర్యలు జరుగుతున్నాయా? దీనికి కారణం ఎవరు? అధికార పార్టీయా, ప్రతిపక్ష పార్టీయా? నిన్న కేంద్ర ఎన్నికల సంఘం విజయవాడలో సమావేశమైనటువంటి సందర్భంగా ఎస్పీలతో, కలెక్టర్లతో సమావేశమైంది. అంతకుముందు వివిధ రాజకీయ పార్టీల నేతలను కలిశారు. వారు ఇచ్చినటువంటి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా అధికార పార్టీ మీద ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం, జనసేన అనేక ఆరోపణలు చేసింది. దానికి ప్రతిగా అధికార పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ మీద కొన్ని ఆరోపణలు చేసింది. స్థూలంగా చూసింటే అసలు ఏది నిజం, ఏది అబద్ధం, ఎవరు ఈ ఎన్నికల అక్రమాలకు పాల్పడుతున్నారు అంటే ఓటర్ల నమోదు జాబితా తొలగించడం, వీటి మీద అనేక ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే నిన్న కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు చూసినట్లయితే అధికారులు ఎవరైతే తటస్థంగా తమ బాధ్యతను నిర్వర్తించలేరో వాళ్ళు తప్పుకోవాలంటూ కూడా కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ చేసినటువంటి వ్యాఖ్యల్ని చాలా ప్రాధాన్యతగా పరిశీలించాలి. ఆయన కొంతమంది అధికారులతో చెప్పారు, మీరు కొన్ని పార్టీలకు కొమ్ము కాస్తున్నారు, మీరు బాధ్యత నిర్వర్తించటం లేదు సరిగా, మీరు ఆ రకంగా ఉండలేకపోతే, తటస్థంగా ఉండలేకపోతే విధుల నుంచి తప్పుకోండి అని ఒక సీరియస్గా ఒక హెచ్చరిక కూడా చేశారు. అదే సందర్భంగా కొంతమంది కలెక్టర్లను కూడా ఆయన ప్రశ్నించారు. ముఖ్యంగా తిరుపతి జిల్లా కలెక్టర్ని, అక్కడ ఎస్పీని. ఎందుకంటే తిరుపతిలో జరిగినటువంటి కొన్నాళ్ళ క్రితం తిరుపతిలో జరిగినటువంటి ఉప ఎన్నికలో, అక్కడ పార్లమెంటు ఉప ఎన్నికలు, లోక్సభ ఉప ఎన్నిక సందర్భంగా పెద్ద ఎత్తున దొంగ ఓటర్లతో అక్కడ ఓట్లు వేయించారనేటువంటి ఆరోపణలు వచ్చాయి. దాని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించి బాధ్యులను గుర్తించారని అడిగితే అక్కడ కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ సరైనటువంటి సమాధానం, అంటే సంతృప్తికరమైనటువంటి సమాధానం ఇవ్వలేకపోయారు. అదేవిధంగా సరిహద్దుల నుంచి ఆంధ్ర తెలంగాణ సరిహద్దులలో మద్యం అక్రమ రవాణాను అరికట్టడానికి ఎటువంటి చర్యలు తీసుకున్నారని అడిగినప్పుడు పోలీస్ అధికారులు కూడా సంతృప్తికరమైనటువంటి సమాధానాలు ఇవ్వలేదు. ఒకవైపు కర్ణాటక, తెలంగాణ, అదేవిధంగా తమిళనాడు బార్డర్స్ నుంచి మద్యం విచ్చలవిడిగా ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశిస్తోంది అని ఆరోపణలు వస్తున్నాయి. దాని మీద కూడా ఎన్నికల కమిషన్ ప్రశ్నించింది. మొత్తం మీద చూసినట్లయితే అధికార పార్టీ వారు అధికార పార్టీ అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నట్టుగా ఎన్నికల కమిషన్ చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఇది స్థానిక సంస్థల ఎన్నికల్లో జరిగినటువంటి అక్రమాలు కావచ్చు, ఉప ఎన్నికల్లో జరిగినటువంటి అక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా చూసినట్లయితే ఒక ఎన్నికల ప్రక్రియ పట్ల నీలి నీడలు పరుచుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే సామాన్యులు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలంటే అటువంటి పరిస్థితులు లేవు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇంత సాంకేతిక పరిజ్ఞానం ఇంతగా విస్తరించినటువంటి నేపథ్యంలో కూడా ఇంకా మనం మధ్యయుగాల నాటి సంస్కృతి ఇక్కడ ఉండటం అనేటువంటిది ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే అర్హుల ఓట్లు తొలగించబడుతున్నాయి, అనర్హులు చాలామంది వేలాదిగా లక్షలాదిగా ఆ ఓట్లని నమోదు చేస్తున్నారు. అంటే ఫామ్ సిక్స్ ఫామ్ సిక్స్ ఏదైతే ఉన్నదో ఫామ్ సిక్స్ ద్వారా ఒక కొత్తగా ఓటర్లను నమోదు చేసుకోవచ్చు. ఓటర్లు కొత్తగా తమ ఓట్లను నమోదు చేసుకునేటువంటి అవకాశాన్ని భారత ఎన్నికల సంఘం కల్పిస్తోంది. ఆ ఫామ్ సిక్స్ని కొందరు దుర్వినియోగం చేస్తున్నారు. అంటే బల్క్గా పెద్ద సంఖ్యలో వేలాది సంఖ్యలో ఒకే నియోజకవర్గం నుంచి ఓట్లు నమోదవుతున్నాయి. అదేవిధంగా అర్హులైనటువంటి ఓట్లను అంటే ఫామ్ సెవెన్ ద్వారా కూడా సరైన ఆధారాలు లేకుండానే ఓట్లను తొలగింపజేస్తున్నారు. ఇది ప్రధానమైనటువంటి సమస్యగా అక్కడ ఆ రెండు రాజకీయ పార్టీల మధ్య పరస్పరమైనటువంటి ఆరోపణలు ప్రత్యారోపణలు వస్తున్నాయి. దీని మీద రాష్ట్ర ఎన్నికల సంఘం మరి ఎటువంటి దృష్టి పెట్టింది? ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి చాలా, ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం కమిషనర్ ఓ మాట అన్నారు, ఇక్కడ ఎవరెవరు ఏమేమి చేస్తున్నారో అన్నీ మా అందరికీ తెలుసు, మా దృష్టికి వచ్చాయి అనేటువంటి ఒక మాట కూడా అన్నారు. కనుక కేంద్ర ఎన్నికల సంఘం దీని మీద దృష్టి సారించాలి. అది ఎవరున్నా సరే, అది అధికార పార్టీ నేతలా ప్రతిపక్ష పార్టీ నేతలా కాదు, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరగాలి. లేకపోతే అసలు ప్రజాస్వామ్యానికి అర్థం ఉండదు. ఎన్నికలు సజావుగా జరగకపోతే, ప్రజాభిప్రాయం కనుక సరిగా వ్యక్తీకరణ జరగకపోతే అసలు అది ప్రభుత్వం అనేటువంటిదే ఒక ప్రజాస్వామ్యానికి అర్థం ఉండదు, ప్రజల యొక్క తీర్పుకు అర్థం ఉండదు. అంటే నథింగ్ బట్ the mockery అంటాం, మోకరీ ఆఫ్ the democracy అవుతుంది. కనుక కేంద్ర ఎన్నికల సంఘం నిన్న అధికారులని చాలా నిలదీసింది. అయితే కేవలం అక్రమాలకు పాల్పడినటువంటి వారిని హెచ్చరికలు చేయటంతోనే కాదు, వారిపై తగినటువంటి శిక్ష పడే విధంగా కూడా కేంద్ర ఎన్నికల సంఘం తనకున్నటువంటి విచక్షణాధికారాలను అదేవిధంగా అధికారులను పూర్తిగా స్థాయిలో వినియోగించాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ప్రతి ఒక్కరూ కోరుకునేది అది. ప్రజాభిప్రాయం కరెక్ట్గా వ్యక్తీకరణ జరగాలి, అర్హులు అందరూ ఓట్లు వేయాలి, అనర్హులు అందరినీ ఓటింగ్ దూరంగా ఉంచాలి. అది కేంద్ర ఎన్నికల సంఘం పరిధిలో ఉంది. కనుక ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి కేంద్ర ఎన్నికల సంఘం తగిన చర్యలు చేపడుతుందని ఆశిద్దాం.